నేను ఈ వేదిక మీద నుంచి రాష్ట్రంలో చదువుకున్న డాక్టర్లందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తుంది సంవత్సరంలో ఒక్క నెల అయినా ప్రభుత్వ ఆసుపత్రులలో పనిచేయ పదకొండు నెలలు మీరు మీరు మీకు నచ్చిన ప్లేస్లో మీకు నచ్చిన జీతం తీసుకొని మీకు నచ్చిన లైఫ్ ను మీరు లీడ్ చేయం సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సంవత్సరంలో ఒక్క నెల ఎక్కడైనా మీకు ఏదో ఒక హాస్పిటల్ ఒక నెల రోజులు డాక్టర్లు సమయం కేటాయించి పేదలకు వైద్యం చేస్తే డెఫినెట్గా యూ విల్ గెట్ దట్ ప్లెజర్ మీ ఇష్టం ఏ హాస్పిటల్లో ఏ పని పనిచేస్తారో మీరు గవర్నమెంట్కి ఇండికేట్ చేయండి నేను అధికారులకు చెప్పిన నాట్ ఓన్లీ ఇన్ హైదరాబాద్ ఇన్ తెలంగాణ అమెరికాలో చాలా మంది డాక్టర్లు ఉన్నారు వాళ్ళ పేరెంట్స్ని చూడడానికో ఫ్యామిలీని కలవడానికో స్పెషలిస్టులు ఇండియాకు వస్తున్నారు దే వాంటెడ్ టు సర్వ్ సమ్థింగ్ బట్ దే డోంట్ హ్యావ్ ఎనీ ప్లాట్ఫామ్ వేర్ టు గో హౌ టు గో వేర్ టు సర్వ్ వెన్ టు సర్వ్ దే డోంట్ హ్యావ్ ఎనీ ఇన్ఫర్మేషన్ దట్ ఈస్ వై ఐ టోల్డ్ మై పీపుల్ టు క్రియేట్ అన్ ప్లాట్ఫామ్ ఆస్ దెమ్ టు పుట్ సమ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఎప్పుడు మన దగ్గరకు వస్తున్నారు ఏ సమయం ఏ